Hello నమస్తే, JOURNALIST MANDAGIRI. ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెసు పార్టీ ఖాతా తెరిచేయడానికి అవకాశం ఉన్న పరిస్థితులు ఏమైనా ఉన్నాయని మనం అధ్యయనం చేసిన నేపథ్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలోని మడకశిర, ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని చీరాల నియోజకవర్గాలు ముక్కోన ఈ రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బలమైన పోటీ ఇవ్వడంతో ఇక్కడ ముక్కోన పోటీ నెలకొంది. అదే మనం అనంతపురం జిల్లాలోని మడకశిర నియోజకవర్గం మనం పరిశీలిస్తే అక్కడ మాజీ శాసనసభ్యులు సుధాకర్ రావు పోటీలో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో 4 సార్లు శాసనసభ్యులుగా పనిచేసిన నేలకుంటాపురం రఘువీరారెడ్డి, పిసిసి అధ్యక్షులు చేసిన రఘువీరారెడ్డి ఈ నియోజకవర్గంలో బలమైన పట్టుంది. తన సొంత నియోజకవర్గం. అతను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నామినేషన్ రోజే సుమారు 15 నుంచి 20 వేల మంది, 15 నుంచి 20 వేల మంది పైగా ప్రజలతో భారీ ర్యాలీ నిర్వహించి నామినేషన్ దాఖలా చేశారు. ఆ రోజు నామినేషన్ జరిగే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ నామినేషన్కు వచ్చిన జనం కంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ అయ్యే సమయంలో వచ్చిన జనం అత్యధికంగా రావడంతో నియోజకవర్గంలో గట్టి పోటీ ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ రంగంలో దిగింది అనే సంకేతాలు జనంలోకి వెళ్ళాయి. ఇక్కడ రఘువీరారెడ్డి గ్రామాలలో గడప గడప తిరుగుతూ ప్రతిష్టాత్మకం తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలా అనే దృఢమైన సంకల్పంతో ప్రధానంగా ఎన్నికల క్షేత్రంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పలుమార్లు ఇక్కడ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ మాట్లాడిన పరిస్థితి కనపడింది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మధ్య తీవ్ర పోటీ నెలకొన్నట్టు మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన వ్యాఖ్యలు బట్టి మనకు అర్థమవుతుంది. ఈ ముక్కోన పోటీలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుధాకర్ గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టే మనకి ఆ మీడియా సోర్స్ ద్వారా, స్థానిక ప్రజల ద్వారా మనకు అందుతుంది. మొత్తం మీద గెలిచే అవకాశాలు కలిగిన ఈ నియోజకవర్గాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా రఘువీరారెడ్డి తీసుకొని ముందుకు సాగుతున్నారు. ఇక్కడ కర్ణాటక రాష్ట్రానికి చెందిన పలువురు మంత్రులు కూడా ఇక్కడ ఎన్నికల ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు. ఇది కర్ణాటక కానుకొని ఉండే నియోజకవర్గం కాబట్టి స్థానికంగా కర్ణాటకలోని మంత్రులు పలువురు మడకశిర నియోజకవర్గంలో పర్యటించి ఇక్కడ ఆ అభ్యర్థి విజయం కోసం విస్తృతంగా ప్రచారం నిర్వహించిన పరిస్థితి కనపడుతుంది. కాంగ్రెస్ 2014లో, 2019లో ఖాతా తెరవలేని పరిస్థితుల్లో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ తెరిచే విధంగా రఘువీరారెడ్డి పావులు గదుపుతున్నారు. తన సొంత నియోజకవర్గంలో మడకశిర ఎస్సీ రిజర్వ్ నుంచి ఈ సుధాకర్ రావుని గెలిపించేది భుజస్కంధాలేసుగా ముందుకు సాగుతున్నారు. ఇక్కడ గెలిచే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మరో నియోజకవర్గం ఇది చీరాల నియోజకవర్గం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలోది. ఇక్కడ ఆమంచి కృష్ణమోహన్ 2009లో కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. 2014లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలబడి విజయం సాధించారు. అటు పిదప అతను 2014 తర్వాత తెలుగుదేశం పార్టీకి వెళ్ళి 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి చవిచూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 ఎన్నికల్లో చీరాల నియోజకవర్గం నుంచి టికెట్ ఇవ్వకపోవడంతో తాను తన అనుచరులతో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ బీఫామ్పై చీరాల నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. ఇక్కడ ముక్కోణ పోటీ నెలకొంది. ఇక్కడ 2014లోనే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందిన నేపథ్యంలో ఇక్కడ ఆమంచి బలమైన గ్రూప్ క్యాడర్ కలిగిన వ్యక్తి. అక్కడ ఎస్సీ పాపులేషన్ కూడా గణనీయంగా ఉన్నాయి. తన సొంత సామాజిక వర్గంతో పాటు ఇప్పటి వరకు ఆమంచి కృష్ణమోహన్ ముక్కోణ పోటీలో రెండుసార్లు గెలుపొందిన నేపథ్యం ఉంది. అతను ముఖాముఖి పోటీలో గత ఎన్నికల్లో ఓటమి చవి చూశారు. ఆమంచి కృష్ణమోహన్ ఖచ్చితంగా ముఖాముఖి పోటీ అయితే గెలవటం కష్టమనే స్థానికుల చీరాల ప్రజలు అంచనా వేస్తున్నారు. త్రిముఖ పోటీ అయితే ఖచ్చితంగా గెలుస్తాడనేది చీరాల నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంఎం కొండయ్య యాదవ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కర్ణం వెంకటేష్ నిలబడ్డ ఈ ట్రయాంగిల్ ఫైట్లో ఎవరు మూడో ప్లేస్ వెళ్తారా అనే దాని మీద, ఎవరు గెలుస్తారా అనే దాని మీద భారీగా బెట్టింగ్లు జరుగుతున్నాయి. మొత్తం మీద ఆమంచి కృష్ణమోహన్కి విజయావకాశాలు పుష్కలంగా ఉన్నాయని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.